Hello guys, welcome back to one more vlog. So ముందైతే ఒక వ్లాగ్ పెట్టాను, ఎక్కడికి వెళ్ళాము, ఏం షాపింగ్ చేసాము, అవన్నీ కూడా ఆ వ్లాగ్లో ఉంటాయి. డీటెయిల్స్ ఎవరైనా కావాలంటే ఆ వీడియో చూడండి. ఇప్పుడైతే అంత దూరం వెళ్ళినప్పుడు ఏం తెచ్చుకున్నాం చెప్పాలి కదా, అవన్నీ ఈ వీడియోలో చూసేయండి. సో ఫస్ట్ అయితే మనం జున్నుగాడి బట్టలతో స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి ఒక వైట్ షర్ట్ అనమాట, just plain white shirt, full hands and అట్లానే రెండు పాకెట్స్ కూడా వచ్చినాయి. సో దీని కాస్ట్ వచ్చేసి 300 గైస్, ఇది 300 గైస్. అండ్ ఇంకేంటంటే బార్గెన్ చేయడం వస్తే తీసుకోవచ్చు అనమాట తక్కువలో. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇది కుర్తా పైజామా లాగా అనమాట. సో ఇది కూడా 300. దీనికి ఏంటంటే సెట్ వచ్చింది, ఈ షర్ట్ అట్లనే ప్యాంట్ కూడా వచ్చింది అనమాట వైట్ కలర్ది. సో ఇది కూడా బాగుంది, జస్ట్ ఒకటి రెండు సార్లు వేస్తాం కాబట్టి తీసుకోవచ్చు, బెటర్. నెక్స్ట్ ఇంకా వైట్ షర్ట్ మీదకైతే షార్ట్స్ తీసుకున్నా, జీన్స్ షార్ట్స్, ఇది కూడా 300. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మెటీరియల్, అంటే ప్యాంట్ ఇంకా షర్ట్ కుట్టుకోవడానికి మెటీరియల్ అనమాట. సో ఇది వచ్చేసి షర్ట్ పీస్ అండ్ ఇది ప్యాంట్, ఇది రెండు కలిపి 500. ఇది వచ్చేసి మేము షాప్ ఎక్కడ తీసుకున్నామంటే ఎన్ఆర్ కలెక్షన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక కుర్తా, సీ గ్రీన్ కలర్లో, చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది దీన్ని. ఇది ఎంత పెట్టాలి నాని? ఓకే, ఇది వచ్చేసి 500, ఇది కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక నార్మల్ ప్యాంట్ అనమాట, నైట్స్ వేసుకోవడానికి అట్లా, సో జాగర్స్ లాగా, ఇది 200. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాగా చెప్పుకోవాల్సింది కుర్తా సూట్ గురించి గైస్. ఎంత నాని? 1000. సో ఇది వచ్చేసి 1000 రూపీస్. ఇదేంటంటే ఓన్లీ మెటీరియల్ అనమాట, మనం స్టిచ్ చేయించుకోవాలి. సో డ్రెస్ అంతా కూడా చాలా బాగుంది. చున్నీ ఇది, ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి.
శారీ అయితే బాగుంటుండే, మస్తు కనిపిస్తుంది అట్లా.
గుండు కింద పడతావు అటు. ప్యాంట్, టాప్ అండ్ అట్లానే చున్నీ మూడు వస్తాయి అనమాట, 3 పీస్ సెట్ లాగా. సో కలర్ చాలా బాగుంది.
నెక్స్ట్ ఇంకా చెప్పుకోవాల్సింది ఈ శారీ గురించి. ఇది కూడా చాలా బాగుంది శారీ, కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా 500. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సేమ్ శారీ మొత్తం ఎట్లా వస్తుందో సేమ్ అట్లే వస్తుందంట. ఫేర్వెల్స్కి వాటికైతే చాలా బాగుంటుంది, చిన్న చిన్న కిటీ పార్టీస్కి అట్లా. దీని మీద చిన్న చిన్న బూటీస్ లాగా వచ్చినాయి అనమాట సిల్వర్ కలర్లో. నేను మొత్తం ఓపెన్ చేసి చూపించట్లేదు, ఎప్పుడైనా వేసుకుంటాం కదా అప్పుడు చూడండి. నెక్స్ట్ నా ఫేవరెట్ అయితే ఈ శారీ అనమాట. ఈ కలర్ నా దగ్గర లేదని చెప్పి ఇది తీసుకున్నా, చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా 500. బార్గెన్ చేయడం వస్తే మాత్రం ఇంకా తక్కువకి తీసుకోవచ్చు అనమాట. సో ఎప్పుడైనా వెళ్తే ఒకసారి ట్రై చేయండి. మదీనా మార్కెట్లో తీసుకున్నాం ఇవన్నీ. డీటెయిల్స్ అన్నీ కూడా ముందు వీడియోలో ఉంటాయి, చూడండి. నెక్స్ట్ అయితే ఇది ఒక కాటన్ శారీ అవ్వ కోసం. కలర్ కాంబినేషన్ బాగుంది కదా. ఇది కూడా 500. బాబా. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. సో ఇది కూడా 500. శారీ ప్లస్ బ్లౌజ్ రెండు వస్తాయి. మేమైతే ఇంకా ఓపెన్ చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. సో ఓపెన్ చేసి చూద్దాం ఎట్లుందో. ఇంత చిన్నగా ఉంది బ్లౌజ్, సరిపోతుందా అసలు?
చిన్నగా కుట్టుకోవాలి, చిన్న బ్లౌజులు చిన్నగా కుట్టుకోవాలి.
హలో, ఎక్స్క్యూజ్ మీ, అటు జరుగుతారా?
జరగడు.
జరగండి. వాడి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడు,
ఇది సరిపోతుంది.
శారీ మొత్తం ఇట్లా వచ్చింది గైస్.
దీనికి పీకో చేసారు ఒకసారి.
బ్లాక్ సిమెంట్ కలర్ కనిపిస్తుందా? కలర్ బాగా
గ్రీన్ లాగా కనిపిస్తుంది.
వీడియోలో గ్రీన్ కనిపిస్తుందంట, బట్ ఇది బయట అయితే బ్లాక్ ఇంకా గ్రే కలర్ అనమాట. ఫ్లవర్స్ ఇవన్నీ వచ్చినాయి గోల్డ్ కలర్లో, బాగానే ఉంది. ఇంకా వీటితో పాటు కొన్ని జ్యువెలరీ కూడా తీసుకున్నా, అవి కూడా చూపిస్తా. సో ఫస్ట్ అయితే నా ఫేవరెట్
చేపలు మస్తు వచ్చినాయి. ఇగో చిన్నవి అన్ని వీటిని
చూడండి, సూపర్ ఉంది, క్వాలిటీ కూడా బాగుందని అనుకుంటున్నా. సో ఇది దీని ప్రైస్ చెప్తే నిజంగానే షాక్ అవుతారు. ఎంత అనుకుంటున్నారో ఎవరైనా గెస్ చేయగలిగితే కింద కమెంట్ చేయండి. సో ఇంకొకటి కూడా చూపిస్తా.
ఇది వచ్చేసి మల్టీ కలర్స్ లాగా అనమాట, పేస్టల్ కలర్స్లో.
నా చీర మీదకి ఎగ్జాక్ట్ మ్యాచ్. వావ్.
సో ఇవి ఒక్కొక్కటి వచ్చేసి 100 రూపీస్. చాలా బాగున్నాయి కదా. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను ముందు వీడియోలో చూపించాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. సో ఒకసారి తీద్దాం ఎట్లా ఉంటాయో.
రెండు పేపర్లు పెట్టి అందుకే ఇంత బరువు.
చూడ్డానికి అయితే భలే ఉంది కలర్ఫుల్గా. 2 3
ఉండని నా షార్ట్ వీడియోలో పెట్టుకొని వేసుకొని చూపి. ఆగు, ఇట్లా నుంచి.
బాగుంది, దగ్గర నుంచి చూపినాను. ఇంకా ఇంకొకటి కూడా చాలా రీజనబుల్గా దొరికింది. మా నువ్వు సౌండ్ చేయమా. ఓకే.
ఎన్నిసార్లు చెప్పాలి మా.
సారీ అన్న.
నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట, బ్లాక్ బీట్స్ చైన్. ఇది కూడా చాలా బాగుంది.
ఏ గుండు.
ఎప్పుడైనా వేసుకున్నప్పుడు చూపిస్తా, లేదంటే షార్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తా చూడండి. దీని ప్రైస్ వచ్చేసి 50 rupees, just 50 rupees. Next same black beads తోటి రిస్ట్ బ్యాండ్ అనమాట, అంటే ఏమంటారు దీన్ని, బ్రేస్లెట్ లాగా. సో ఇది కూడా 50 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి క్యూట్ ఇయర్ రింగ్స్.
చెప్పు, ఇవి నాని కొనుక్కుంది.
సో ఇవి నాని కొనుక్కుంది, 100 రూపీస్ ఇది. ఓ 150 రూపీస్ దీని మీద రాసింది చూడండి.
150 రూపీస్ అది.
ఈ వీటికి మాత్రం బార్గెనింగ్ లేదనమాట, వాళ్ళు ఎంత చెప్తే అంత కొనాల్సిందే. ఓయ్. నెక్స్ట్ వచ్చేసి ఒక క్లిప్, ఇది అమ్మ కొనుక్కుంది.
సూపర్ క్లిప్, ఎక్కడ దొరకదు.
ఇది ఎంతమా?
50 రూపీస్.
50 రూపీస్ గైస్ ఇది.
మా మమ్మీ ఇట్లాంటి క్లిప్పులు కొంటూనే ఉంటుంది గైస్, ఎందుకు కొంటుందో తెలియదు మాకు కూడా.
కానీ పెట్టుకోదు.
ఇంట్లో ఉంటాయి అన్నీ అట్లా.
ఇది శారీ పిన్,
దీనికి పెద్ద విషయం ఉంది.
సో అది మేము చెప్పలేము ఇక్కడ. సో ఇదనమాట, ఇది కూడా బాగుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఈ చెప్పులు. ఇవి ఎంతనని 300 గైస్ ఇవి. సో మొత్తానికి అనమాట ఇది మా షాపింగ్. సో మీకు వీడియో ఎట్లా అనిపించిందో కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.